హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియోలోకి వెళ్తే తలకూర goat head curry ఇది ఎలా చేయాలో దాని తయారీ విధానం ఏంటో చూద్దామండి. ముందుగా తలని తీసుకొని శుభ్రంగా 2 సార్లు కడిగి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసి ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా వేగాలండి, లేకుంటే కర్రీ అనేది తీయగా వస్తుందన్నమాట. అందుకే ఉల్లిపాయ ముక్కలు బాగా దోరగా వేగించుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏంటి గ్రీన్ కలర్ ఉంది అనుకుంటున్నారా? అందులోనే నేను కొత్తిమీర కూడా వేసి గ్రైండ్ చేశానండి. అందుకే అలా గ్రీన్ కలర్లో ఉందన్నమాట. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి బాగా ఫ్రై చేయాలి. కొంచెం వాటర్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి, లేదంటే అడుగంటిపోతుంది కాబట్టి కొద్దిగా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. అంతా బాగా మసాలా వేగాలండి. ఈ మసాలా వేగడంలోనే కూర అనేది రుచిగా ఉండడానికి వస్తుంది. తర్వాత ఇందులో గరం మసాలా, ధనియా పౌడర్ వేసి బాగా కలుపుకోవాలి. ఇక్కడ కూడా కొద్దిగా వాటర్ వేసుకోవాలండి, లేదంటే అడుగంటిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి కొద్దిగా వాటర్ వేసుకుంటే మీకు మసాలా అనేది బాగా వేగడానికి అవకాశం ఉంటుందన్నమాట. తర్వాత తగినంత కారం పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఎండు కొబ్బరి పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. అన్నీ వేసి బాగా కలుపుకొని ఆయిల్ పైకి తెరలేంత వరకు మసాలా వేగనివ్వాలి. మసాలా వేగితేనే కూర అనేది చక్కగా రుచిగా ఉంటుంది. కొద్దిగా వాటర్ వేసుకుంటే అడుగంటిపోకుండా ఉంటుందన్నమాట. సో అన్ని మసాలాలన్నీ బాగా ఫ్రై అవ్వాలి. కాసేపు కుక్కర్ మూత పెట్టేస్తే మసాలాలు బాగా వేగుతాయి. తర్వాత చూసారు కదా, ఇలా బబుల్స్ లాగా వచ్చిందంటే మసాలా వేగిందని అర్థం అనమాట. ఆయిల్ అనేది పైకి రావాలి, అప్పుడు మసాలా బాగా వేగినట్టు. తర్వాత ఇందులో టమాటాస్ కూడా యాడ్ చేశాను. అన్నీ బాగా కలిపేసుకొని టమాటా ముక్కల్ని కూడా బాగా మగ్గనిద్దామండి. అన్నీ బాగా మగ్గిన తర్వాత మనం ఇందులో శుభ్రంగా కడిగి పెట్టుకున్న తలని కూడా యాడ్ చేస్తాం.
ఈ తలకూర చాలా రుచిగా ఉంటుంది. చూడటానికి అలా ఉంటుంది కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇది డెలివరీ అయిన ఆడవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు తీసుకుంటే చక్కగా మంచిగా హెల్తీగా ఉంటారండి. అలాగే ఎవరైనా ప్రెగ్నెంట్ లేడీస్ కూడా ఉంటే వాళ్ళు కూడా తీసుకోవచ్చు. మంచి హెల్తీ అండి, మంచి డైట్కి సంబంధించినదనమాట. సో పిల్లలు కూడా బాగా మంచి పోషకాలు ఉండే కర్రీ అనమాట. సో మనం కడిగి పెట్టుకున్న తలని కూడా యాడ్ చేశాను. ఇది చాలా డెలికేట్గా ఉంటుంది కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా కలుపుకోవాలండి. మసాలా అంతా పట్టిన తర్వాత కొద్దిగా వాటర్, తగినంత వాటర్ యాడ్ చేసుకొని తగినంత ఉప్పు కూడా వేసేసుకొని అన్నీ బాగా కలిపేసుకోవాలి. ఇక్కడే ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకొని తగినంత వాటర్ వేసేసుకొని ఎక్కువ కదపకుండా జస్ట్ ఇలాగ నేను చూపిస్తున్నాను కదండి, అలాగా కలిపేసుకొని కొత్తిమీర వేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసి 4 విజిల్స్ వచ్చేంత వరకు విజిల్స్ వేయించుకోవాలి. కొత్తిమీర వేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసి విజిల్స్ వేయించుకుందాం. చాలా టేస్ట్గా ఉంటుందండి. దీన్ని రాగి ముద్దలకి కానీ చపాతీలకి కానీ తీసుకోవచ్చు, వేడి వేడి అన్నంలో కూడా తీసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి నాకు చెప్పండి. కుక్కర్ మూత పెట్టి విజిల్స్ వేయించుకోవాలి. 4 విజిల్స్ వచ్చిన తర్వాత కర్రీ అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా, తలకూర ఎంతో రుచిగా ఉంటుంది. వేడి వేడి తలకూర రెడీ. సో దీన్ని వేడి వేడి అన్నంలే కానీ, రాగి ముద్దలే కానీ, చపాతీలే కానీ దేంట్లోకైనా తీసుకోవచ్చు. చాలా సింపుల్గా అయిపోతుందండి. ఇది డైరెక్ట్గా వండడమే కాబట్టి చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు ఉంటానండి. బాయ్.